Welcome to Prashanth Online Application Center. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ గొప్ప శుభవార్త. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ ITI కాలేజీలలో శిక్షణ తీసుకోవడం కోసం మూడో విడత అడ్మిషన్ల నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. 8వ తరగతి, 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులందరూ ఈ యొక్క శిక్షణ తీసుకోవడానికి అర్హత సాధిస్తారు. Telangana ITI admissions web portal నందు రిజిస్ట్రేషన్ అయ్యి ఈ యొక్క శిక్షణ కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మీ యొక్క cell number, mail ID, photo, signature, caste, Aadhaar plus SSC memo లేదా మీ యొక్క 8th class marksheet. ఈ యొక్క డాక్యుమెంట్స్తోని ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ చేసి 100 రూపాయలు ఫీజు కట్టి సబ్మిట్ చేసినట్లయితే ఈ యొక్క శిక్షణ రావడానికి మనం ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చేసినట్లు. ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ 12వ తారీఖు ఆగస్ట్ 2024. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ ఐటీఐలో మీరు జాయిన్ కావాలనుకున్నట్లయితే మన ప్రశాంత్ ఆన్లైన్ అప్లికేషన్ సెంటర్ ద్వారా అప్లికేషన్ కనుక చేసుకున్నట్లయితే మీరు కోరుకున్నటువంటి కాలేజీలో, మీరు కోరుకున్నటువంటి ట్రేడ్లో సీట్ వచ్చేంత వరకు అన్ని ఫేసులలో అప్లికేషన్ పెడుతూ మీకు సహకరించబడును. సో మన ఆన్లైన్ అప్లికేషన్ సెంటర్లో అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడాను డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే అప్లికేషన్ చేసి ఇవ్వబడును. ఫీజు వచ్చేసి 200 రూపాయలు ప్లస్ ఈ యొక్క అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు, 300 రూపాయలు చెల్లించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2024 అడ్మిషన్స్ కోసం వచ్చేటువంటి అన్ని రకాల నోటిఫికేషన్లో మీకు దరఖాస్తు చేయబడును. మరియు మీకు మీ యొక్క అడ్మిషన్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఇవ్వబడును. ప్రస్తుతానికి ఈ యొక్క మూడో విడత అడ్మిషన్స్తో తర్వాత మళ్ళీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే స్పాట్ అడ్మిషన్ అవకాశం ఉంటుంది. విద్యార్థులందరూ ఈ యొక్క పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ లింక్లో జాయిన్ అయ్యి ఆ గ్రూప్ ద్వారా మీకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ITI చేస్తున్నటువంటి విద్యార్థులు కానీ, ITI చేయాలనుకుంటున్నటువంటి విద్యార్థులు ITI మీద ఉన్నటువంటి అవకాశాలని ప్లస్ ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను తెలుసుకుంటూ ఉద్యోగాలు సాధించడం కోసం ప్రత్యేకంగా మన ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారా ఆన్లైన్లో మీరు ఉద్యోగం చేసుకుంటూనే ప్రిపేర్ కావాలన్న ఉద్దేశంతో మనము మంచి ఆన్లైన్ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడాను డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వీడియోస్ చూసి మీకు అవకాశం ఉన్నట్లయితే తప్పనిసరిగా జాయిన్ కావడానికి ప్రయత్నం చేయండి. Thank you.